మంగళవారం అదృశ్యమైన నరసాపురం ఎంపీడీఓ మండవ వెంకటరమణారావు విజయవాడలోని ఏలూరు కాల్వలో దూకినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఆయన కోసం గాలింపు చేపడుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
స్వప్న, మంగళవారం రోజున అదృశ్యమైనటువంటి వెంకటరమణ ఎంపీడీ ఎంపీడీఓ ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం ప్రకారం అయితే విజయవాడ గుణదల్లో ఉన్నటువంటి ఏలూరు కాలువలో దూకాడనేటువంటి సమాచారం అయితే తెలుస్తుంది. అంటే ఇక్కడ రెండు రకాల ఆధారాలను పోలీసులు పరిశీలిస్తూ ఉన్నారు. ఒకటి, ఆయన సెల్ ఫోన్ ఆధారంగా లాస్ట్ ట్రేస్డ్ కాలు ఈ కాలువ సమీపంలో ఉందని అనేది అని తెలవటం ఒకటైతే, మరొక వైపు అక్కడ సాక్షులు కూడా ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎవరో దూకారు, ఆ పెద్ద శబ్దం వినపడింది అనేటువంటి సాక్ష్యం కూడా ఇచ్చారని తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఇక్కడ పోలీసులు వీళ్ళంతా చర్యలు చేపడుతూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ పూర్తిగా ఉన్నటువంటి గుర్రపు డెక్కని కూడా పూర్తి స్థాయిలో తొలగిస్తూ ఉన్నారు. ఎందుకంటే అసలు ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనేది ఇంకా తెలియలేదు. ఇటు ఈ కాలువ ఇక్కడ నుంచి మన కృష్ణానది నుంచి ఇదే విధంగా ఏలూరు వైపు వెళ్తూ ఉంటుంది. ప్రస్తుతం పైనుంచి వస్తున్నటువంటి నీరు కానీ రెండు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకు ఈ కాలువ పూర్తిగా చాలా ఉధృతంగానే ప్రవహిస్తూ ఉంది. అయితే ఎక్కడకు అన్ని వెళ్ళారు అనేటువంటిది తెలియట్లేదు. అయితే ఆచూకీ ఇప్పటి వరకు వాళ్ళకైతే పోలీసులకి అయితే తెలియట్లేదు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందికి కూడా సమాచారం ఇచ్చారు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అదేవిధంగా ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది వచ్చి పూర్తి స్థాయిలో గాలింపు చర్యలు చేపడతారు. ఇటు పోలీసులు కూడా దీని మీద ఉన్నటువంటి ఆధారాల కోసం చూస్తూ ఉన్నారు. ఇప్పుడు వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం అయితే ఆయన గత కొద్ది రోజుల నుంచి తీవ్ర ఒత్తిడికి లోనవుతున్నారనేటువంటిది తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఒక కాంట్రాక్టర్ సంబంధించిన నగదు సుమారు యాభై మూడు లక్షల రూపాయల నగదు వసూలు చేసే నేపథ్యంలోనే అటువైపు కాంట్రాక్టరు ఆ డబ్బులు ఇవ్వకపోవటం, ఇంకొక వైపు మాజీ చీఫ్ విప్ పెద్దిరాజు వేధింపులు చేస్తూ ఉన్నారు. దానికోసం ఆ నగదు వసూలు చేయాలని అని ఒక సూసైడ్ నోట్లో రాశారని కుటుంబ సభ్యులు చెప్తూ ఉన్నారు. కుటుంబ సభ్యులకు తాను సూసైడ్ చేసుకుంటున్న పరిస్థితి ఉంది అని ఆ లెటర్ కూడా వాళ్ళ వాట్సాప్కి, ఇంట్లో ఉన్నటువంటి వాట్సాప్కి పంపినట్టు చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి సమాచారం ప్రకారం పోలీసులు అదేవిధంగా వీళ్ళంతా ఇక్కడ గాలింపు చర్యలు చేపడుతూ ఉన్న పరిస్థితి అయితే మనకి కనబడుతూ ఉంది. మొత్తం మీద ఇక్కడ ఆయన ఎందుకు చేశారు అనేది ఒకవైపు తెలుస్తూ ఉన్నా, ఇంకొక వైపు ఈ పవన్ కళ్యాణ్కు కూడా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా లేఖ రాశాడు. దీని మీద తనకు జరుగుతున్నటువంటి వేధింపులు ఈ విధంగా ఉన్నాయి, తనకు న్యాయం చేయమని లేఖ రాశాడు. అయితే స్థానికంగా ఉన్న నేతలకు చెప్పినా సరే వాళ్ళు పట్టించుకోవట్లేదు అనేటువంటిది చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మాత్రం వాళ్ళ కుమారుడు కానీ అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఒకటే కోరుతూ ఉన్నారు, కనీసం ఇప్పుడైనా ఆయనకు మా మొర వినిపించి మాకు న్యాయం జరిగే విధంగా చర్యలు చేపట్టాలని కోరుతూ ఉన్నారు. ప్రస్తుతం అయితే ఇంకా గాలింపు చర్యలు అయితే చే చేపడుతూ ఉన్నారు. ఇంకా ఎటువంటి ఆచూకీ అయితే రాలేదు. ఇక్కడ నుంచి ఏలూరు వైపు వెళ్తుంది కాబట్టి మరొక వైపు ఉధృతంగా ఈ ఈ కాలువ అనేది ప్రవహిస్తూ ఉంది. ఇక్కడ నుంచి దాదాపు ఒక కిలోమీటరు రెండు కిలోమీటర్ల వరకు కూడా దాదాపు గాలింపు చర్యలు చేపడతాం. అక్కడక్కడ కూడా ఉన్నటువంటి పోలీసులకి దీనిపైన సమాచారం ఇవ్వడం అనేది చేస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. స్వప్న, కెమెరామెన్ బిఎన్ఆర్తో జయప్రకాష్, ETV News, విజయవాడ.